తిరుపతిలోని తాతయ్యగుంట గంగమ్మ జాతర నిన్న మొదలయ్యింది. గంగమ్మ జాతరను తిరుపతి పొలిమేరలోని అవిలాల నుంచి కైకాల కుల పెద్దల చాటింపుతో గంగమ్మ జాతర ప్రారంభమవుతుంది. ఈ జాతరలో భాగంగా ఉదయం అమ్మవారి విశ్వరూప స్తూపానికి పసుపు, కొబ్బరి నీళ్లు, పంచామృతాలతో అభిషేకాన్ని చేస్తారు. అనంతరం అమ్మవారిని పసుపులతో అలంకరించి భక్తులు చీరలు, అన్ని కానుకలు, వడమాలలు అన్నీ కడతారు. అనంతరం రాత్రి ఏడు గంటలకు గంగమ్మ తల్లి పుట్టినిల్లుగా భావించే అవిలాల గ్రామం నుండి పుట్టింటి సారె, కుంకుమ, కొత్త బట్టలను గ్రామ పెద్దలు తీసుకొస్తారు. వీటిని ఆలయం తరపున కైకాల వంశస్థులు అందుకుంటారు. ఈ సారెను ఆలయానికి ఊరేగింపుగా కూడా తీసుకొస్తారు. ఈ జాతర సమయంలో మగవాళ్ళు చీర ధరించి మొక్కులు తీర్చుకుంటారు. ఇలా వారం రోజుల పాటు విచిత్ర వేషధారణలతో అమ్మవారిని దర్శించుకోవటం ప్రతి ఏటా ఆనవాయితీగా వస్తుంది. ఇలా చేయటం వల్ల అమ్మవారు తమ కోరికలు తీరుస్తుందని భక్తులు నమ్ముతున్నారు. వందల ఏళ్ల నుంచి ఈ ఆచారం ఇక్కడ తిరుపతిలో కొనసాగుతోంది. గంగమ్మ తల్లికి టీటీడీ నుంచి సారె అందుతుంది. స్వయానా ఈమె వెంకటేశ్వర స్వామి చెల్లెలు. మే ఇరవై ఒకటి వరకు ఈ జాతర జరుగుతుంది. ఈ ఊరిలో చాలా విశిష్టత ఉంది. అమ్మవారి శక్తి స్వరూపిణి. ఇక్కడ ప్రజలు, తిరుపతి వాసులు జాతర అయ్యేంత వరకు బయటికి ఊరు దాటి వెళ్ళరు ఎక్కడికి. బయట నుంచి వచ్చిన వాళ్ళు మళ్ళీ ఒక్క రాత్రి కూడా అక్కడ నిద్ర చేయరు. అది ఆచారం అన్నమాట. అక్కడ వివిధ వేషాలతో ఏడు రోజుల పాటు చాలా ఘనంగా జరుగుతుంది ఈ జాతర. చెంపనరి కార్యక్రమంతో జాతర ముగిసిపోతుంది. ఇది అర్ధరాత్రి చాటింపుతో పూజ ప్రారంభమై నగర శివారు ప్రాంతాల్లో అష్టదిగ్బంధనం చేసి చాటింపుతో జాతరకు శ్రీకారం చుడతారు. ఇవాళ బైరాగి వేషంతో భక్తులు అమ్మవారిని మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఇక్కడ బండ వేషము, తోటి వేషము, దొర వేషం, మాతంగి వేషం, సున్నపు కుండల వేషము, గంగమ్మకు చప్పరం కార్యక్రమము జరుగుతుంది. విశ్వరూప దర్శనంతో జాతర ముగిసిపోతుంది. ఇక్కడ ఈ జాతర తాతయ్యగుంట జాతరకు పంతొమ్మిది వందల సంవత్సరాల చరిత్ర కూడా ఉంది. చెప్పాను కదా, సాక్షాత్ శ్రీ తిరుమల శ్రీవారి చెల్లెలుగా కొలుస్తారని. అక్కడ నుంచి అమ్మవారికి కానుకలు వెంకటేశ్వర స్వామి తన చెల్లెలకి పంపిస్తూ ఉంటారు.